Welcome to Mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్స్క్రైబ్, ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో స్పాన్సర్ చేసిన వారు LBR digital marketing అండి. లక్షల మంది, కోట్ల మంది వీక్షిస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం, real estate promotions, business promotions చేయబడును. ఈ రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేసుకుంటేనే మీకు మంచి వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుందండి. డిజిటల్ మార్కెటింగ్ సేవలని తక్కువ అంచనా వేయొద్దండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే మంచి డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్, మీ వ్యాపారం ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా వైరల్ చేయబడును. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అసలు నిజమేంటో తెలుస్తుంది. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి షేర్ అయ్యిద్ది. మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో 10 మందికి, 20 మందికి షేర్ అయిద్ది. వాళ్ళ లైఫ్ అనేది సేవ్ అయిద్ది అనమాట. ఖచ్చితంగా అందరూ కూడా లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. మొన్న సంక్రాంతి మూమెంట్లో ఒకటే మెసేజ్లు అనమాట. 20,000, 10,000, నేను నమ్మలేకపోతున్నా. ఆ మెసేజ్ కూడాను ఎంత రియల్గా ఉంటుందంటే, నాకు డబ్బులు వచ్చినాయి, మీకు రావచ్చు, దాంట్లో ఒక చిన్న లింక్ ఉంటుంది. ఒక 5 రోజుల పాటు ఒకటే మెసేజ్లు, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఒక్కటే మెసేజ్లు. కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తున్న వాడికి కూడా దాని మీద ఆశ కలిగింది. ఇప్పుడు డబ్బు లేనోడికి ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేశాడంటే ఓకే, కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తున్న వాడు కూడా ఆ మెసేజ్లు మాకు పెడుతున్నాడు అంటే డబ్బు అంటే అంత ఆశ చూడండి. ఆ మెసేజ్లో లింక్ ఉంటుందన్నమాట. ఆ లింక్ క్లిక్ చేస్తే మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయంట. ఇది ఆల్రెడీ పోలీసులు హెచ్చరించారండి. 5,000 రూపాయలు, 10,000 రూపాయలు గిఫ్ట్ కార్డులు పండగ సీజన్లో, ఏదైనా ఇప్పుడు republicday రోజు కూడా ఇట్లాంటి స్కాములు జరగచ్చని ముందుగానే వార్నింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఏదైనా పండగ మూమెంట్ కానీ, అమెజాన్ గిఫ్ట్ ఆఫర్లని, paytm gift ఆఫర్లని, గూగుల్ పే గిఫ్ట్ ఆఫర్లని, ఇలా ప్రతిసారి ఏదో ఒక మూమెంట్ వచ్చినప్పుడు ఈ మెసేజ్లన్నీ వస్తూ ఉంటాయి. మాకు 10,000 వచ్చింది, నేనే నమ్మలేకపోయాను అంటూ దాంట్లో ఒక లింక్ పెడతారు. పోలీసులు ఎన్నిసార్లు చెప్తున్నారంటే దయచేసి ఆ లింకులు క్లిక్ చేయకండి. ఊరకనే డబ్బులు రావు, కష్టపడితేనే డబ్బు అనేది వస్తుంది. ఆ పండగ మూమెంట్లో, సంక్రాంతి పండగ మూమెంట్లో 10,000 వచ్చినాయి మాకు, ఈ లింక్ క్లిక్ చేసాము. ఎంత ఘోరం అండి, డబ్బు అంటే ఎంత ఆశ చూడండి జనాలకి. అది మీరు ఫార్వర్డ్ చేయడం వల్ల మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బలవుతున్నారు కదా అక్కడ. మీరు ఆ మెసేజ్లు ఫార్వర్డ్ చేయడం వల్ల మీరు బలవింద కాకుండా మీ